హలో అండి, అందరికీ నమస్కారం. సంకష్టహర చతుర్దశి రోజు ముడుపు కడతాం కదా, కానీ ఈ గుడిలో ముడుపు కట్టడం వల్ల నాకే కాకుండా నా చుట్టూ ఉన్న మా ఫ్రెండ్స్కి, మా చెల్లెళ్ళకి, అన్నలకి, తమ్ముళ్ళకి కూడా ఎటువంటి కోరికైనా ఎలా తీరిందో మీతో షేర్ చేసుకుంటా. ఈ ముడుపుకు కావాల్సిన వస్తువులు: ఎర్రని వస్త్రం, పీచు తీయని కొబ్బరికాయ, వక్కలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, బెల్లం, నైవేద్యం కోసం బెల్లం అండి, దక్షిణ 11 రూపాయలు, 3 గుప్పెళ్ళు బియ్యం. ముందుగా మార్నింగ్ మనం స్నానం చేసి దీపం పెట్టుకుని స్వామికి సంకల్పం చెప్పుకుని, స్వామి నేను ఈ వ్రతం చేయాలనుకున్నానని ఉపవాసం ఉండే ఓపిక ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండొచ్చండి. లేని వాళ్ళు ఉపవాసం లేకపోయినా పాలు పళ్ళు అట్లా అయినా తినొచ్చు. అలా కూడా చేయలేకపోతే భోజనం కూడా చేయొచ్చు అంటారు. నేనైతే ఉపవాసంతో ఈ ముడుపు అయితే కట్టాను. నేనైతే 11 సంవత్సరాల క్రితం ఈ ముడుపు కట్టడం అయితే ఈ గుడిలో స్టార్ట్ చేశాను. నేను ఫస్ట్ టైం మా అమ్మ నాన్న వాళ్ళు చెప్పినప్పుడు ఈ ముడుపు గురించి ఆ వాళ్ళ కోసం అయితే అనుకుని కట్టాను. కానీ ఆ ముడుపు కట్టి నేను ప్రసాదం తిని గుడిలోనే ఉండగానే నాకు ఆ గుడ్ న్యూస్, నేను ఏదైతే అనుకున్నానో ఆ గుడ్ న్యూస్ నాకైతే నేను రిజల్ట్ అయితే నేను పొందాను. ఇంకా నాకు అప్పుడు ఒకసారి అంటారు కదండి, ఒళ్ళు జలధరించిందని, అది ఫస్ట్ టైం అయితే నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అసలు ఈ గుడిలో ముడుపు ఎలా కట్టాలో ఎలా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఎర్రని వస్త్రాన్ని వాళ్ళు మనకి ఒక ప్లేట్ ఇస్తారండి. ఎర్రని వస్త్రాన్ని ఆ ప్లేట్లో పరుచుకుని మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న బియ్యాన్ని 3 దోశలతో బియ్యాన్ని అయితే ముందుగా ఎర్రని వస్త్రంలో అయితే వేయాలి. తర్వాత ఇక్కడ మనం పీచు తీయని కొబ్బరికాయ కావాలండి. కొబ్బరికాయకి పీచు తీయకూడదు. మనం ఆ కొబ్బరికాయని స్వామి స్వరూపంగా భావించి పూజ అయితే చేస్తాం కాబట్టి పీచు తీయని కొబ్బరికాయ అయితే ఒకటి కావాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు ఆ బియ్యం మీద వేసి స్వామివారికి కూడా గంధంతో కుంకుమతో బొట్టునైతే పెట్టి మనం ఇలా పీచు తీయని కొబ్బరికాయని స్వామివారి కింద అనుకుని మనం పసుపుతోని కుంకుమతో అక్షింతలతో పూజ చేయిస్తారు. అంటే అష్టోత్తరం కూడా స్వామికి చదివిస్తారు. మనతోటే అన్ని ధూపదీప నైవేద్యాలు అంటే దీపాలు చూపించే అక్కడి నుంచి చూపిస్తారు గుడి దగ్గర నుంచి, అవి స్వామివారికి మనం సమర్పిస్తామట. ఇక్కడ ఇంతమంది ప్లేస్లో ఉండడం వల్ల మనం డైరెక్ట్గా ఇక్కడ దీపం అది పెట్టలేం కాబట్టి నార్మల్గా స్వామి పూజారి స్వామి చూపిస్తే మనం ధూపం దీపం అయితే స్వామివారికి సమర్పిస్తాము. ఇలా పెట్టిన తర్వాత మనం బియ్యంలో ఇలాగా పీచు తీయని కొబ్బరికాయ అయితే పెట్టిన తర్వాత మన మన గోత్రనామాలు చెప్పుకుని సంకల్పం చెప్పుకున్న తర్వాత స్వామి మీద చేతిని ఆనించి మనం గోత్రనామాలు సంకల్పం చెప్పిన తర్వాత మనతో స్వామివారికి అష్టోత్తరంతో పూజ అయితే చేయిస్తారు పసుపు కుంకుమ అక్షింతలతో. తర్వాత స్వామికి మనం ధూపం దీపం నైవేద్యం సమర్పించాలి. నైవేద్యం కింద బెల్లాన్ని అయితే మనం సమర్పిస్తాము. తర్వాత తాంబూలం 2 అరటిపళ్ళు వక్కలు అలా తాంబూలం వేసింది కాకుండా మళ్ళీ 5 వక్కలు కూడా మనం ఈ ముడుపులో పెట్టి కడతాము. ముడుపులో పెట్టినప్పుడు బెల్లాన్ని అయితే పక్కకు తీసేస్తారండి. ఓన్లీ బియ్యం, కొబ్బరికాయ, వక్కలు ఇవి మాత్రమే ఉంచుతారు. మనం పుష్పాలతో కూడా స్వామికి అష్టోత్తరంతో పూజించవచ్చు. యాక్చువల్గా సంకష్టహర చతుర్దశి అంటే మనకి ఏదైనా పని అనుకున్నా ఆ పని అవ్వకుండా గండాలతో అడ్డుపడుతుంటే మనకున్న సంకటాలన్నీ తొలగించి మన పనులన్నీ సక్రమంగా జరగాలని స్వామిని పూజిస్తాం. అందుకనే సంకష్టహర గణపతిని మనం పూజించడం వల్ల మన ఎలాంటి కోరికైనా తీరుతుంది. అంటే మనం ఏం తప్పు చేయకపోయినా ఒక్కొక్కసారి ఏంటి మన మంచి ఉద్దేశంతో మంచి సంకల్పంతో ఉన్నా మన పనులు ఎందుకు అవ్వట్లేదు అనుకుంటాం కదా. అంటే మనం ఈ జన్మలో కాకుండా గత జన్మలో చేసిన ఏదైనా తెలుసో తెలియక చేసిన కర్మ వల్ల వాటి ఫలితం ఇప్పుడు అనుభవిస్తాం కదా. అవి కూడా మనకి నిర్మూలించి, అంటే మనకి ఎలాంటి గండాలున్నా ఆ గండాలన్నీ తొలగించి మన పనులన్నీ సక్రమంగా జరగాలని ఈ వ్రతము ఈ పూజ అయితే చేస్తారు. ఇలా ముడుపు కట్టడం వల్ల అసలు నేనైతే నాకు ఒక్క వారం, నేను ఒక్క నెలలో ఒకసారి ముడుపు కట్టాను. ఆ రోజే నాకు రిజల్ట్ తెలిసిందంటే తర్వాత మా బ్రదర్ వాళ్ళ కోసం, అంటే వాళ్ళు ఉద్యోగం కోసం వాళ్ళతో కూడా ఉపవాసం ఉండి చేయిస్తే మళ్ళీ సంకష్టహర చతుర్దశి వచ్చేటప్పటికి తన కోరిక కూడా నెరవేరింది. అసలు నేను అనుకున్నా మనం ఈ కలియుగంలో కూడా ఇలాంటి కోరికలు అనుకున్నా మనకి తీరుతాయా అనుకున్నా, కానీ మనం భక్తి శ్రద్ధలతో చేస్తే దేవుడు మనల్ని వెంటనే అనుగ్రహిస్తాడు అనడానికి ఈ పూజ అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. నేను యాక్చువల్లీ వీడియో ఎందుకు చేద్దాం అనుకుంటున్నానంటే, ఈ మధ్యన నేను చిలుకూరు వెళ్ళారు కదా అందరూ గరుడ ప్రసాదం తీసుకోవడానికి, ఎంతోమంది సంతానం లేని తల్లులు తపన పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఒక్కళ్ళిద్దరు ఈ వీడియో చూసినా వాళ్ళు ఒక్కసారైనా ఈ ముడుపు కట్టుకుని వాళ్ళు అనుకున్న కోరిక తీరాలి, మంచి సంకల్పంతో వాళ్ళ కోరిక తీరాలి అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే వీడియో చేద్దాం అనుకున్నా, కానీ నాకు అప్పుడు కనీసం నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను మా హస్బెండ్ ఒక్కళ్ళకే చెప్పి, అమ్మ నాన్నకి చెప్పి ఒక్క సబ్స్క్రైబర్తో స్టార్ట్ చేశానండి. నేను ఎప్పటికీ మా రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరితో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని షేర్ అయితే చేయలేదు. నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని కూడా తెలియదు. నేను కష్టపడి ఎట్లయినా నాకు నేను తెచ్చుకుందామన్న ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. ఇది మనకి మనకి చెడు జరిగినప్పుడు మీరు ఎవరితో షేర్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఒక మంచి జరిగినప్పుడు నలుగురికి మంచి చేయడం వల్ల మళ్ళీ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో మంచి చేస్తాడన్న ఉద్దేశంతో మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఉద్యోగం కోసం బాధపడే వాళ్ళు కానీ, పిల్లల కోసం బాధపడే వాళ్ళు కానీ, ఇల్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ, ఇలా ఒక్కసారి ముడుపు కట్టండి. మీరు ఈ గుడికి వెళ్ళలేకపోయినా ముడుపు ఎలా ఇంట్లో ఎలాగ కట్టుకోవాలో కూడా నేను ఒక వీడియో అయితే చేశానండి. అంటే మనం చాలా వేరే వేరే ఊర్లలో ఉంటాము, మనం ఈ గుడిని అయితే మనం వెళ్ళలేము. ఇంట్లో కూడా ముడుపు కట్టుకుని మీరు దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో అయితే మీరు ముడుపుని సమర్పించవచ్చు. మనం ఉపవాసం ఉండలేను అనుకున్న వాళ్ళు మార్నింగే ముడుపు అయితే కట్టుకోవచ్చండి. మరలా ఒకసారి చెప్తున్నాను, ఎర్రని వస్త్రంలో పీచు తీయని కొబ్బరికాయ ఒకటైతే స్వామి స్వరూపంగా భావించి ఆ స్వామికి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులతో పూజ చేసి తాంబూలం కింద 2 అరటిపళ్ళు వక్కలు తాంబూలం సమర్పించి నైవేద్యంగా బెల్లం సమర్పించి ముడుపునైతే మనం అష్టోత్తరాలు అది చదివిన తర్వాత, స్వామి అష్టోత్తరం చదివిన తర్వాత ముడుపునైతే ఇలా కట్టుకోవాలి. మీరు మార్నింగ్ అంతా దేవుని గదిలో ఉంచి సాయంత్రం స్వామికి అభిషేకం చేస్తారు కదండి, అప్పుడు అభిషేకం అయిన తర్వాత మీరు దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో, అక్కడ గణపతి దేవాలయంలో ముడుపు కట్టకపోయినా మీరు వెళ్ళి స్వామికి సమర్పించవచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బియ్యాన్ని ఇవన్నీ కూడా స్వామి పూజ కోసమే యూస్ చేస్తారు, నైవేద్యంగా అట్లాగా వాడతారు. ఇదిగోండి, ఈ గుడిలో అయితే ముడుపు కట్టిన తర్వాత ఈ ముడుపుని మన తలపై ధరించి మనం 9 సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేయమంటారండి. ఆ ప్రదక్షిణ చేస్తున్నంతసేపు కూడా మనం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామర్థ సిద్ధయే అనే సంకష్టహర చతుర్దశి స్తోత్రం ఉంటుంది కదండి. ఆ స్తోత్రాన్ని పఠిస్తూ 9 సార్లు అయితే మనం ఈ గుడి చుట్టూ తిరగాలండి. ఎవరు 9 ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత మన మనసులో ఆ సంకల్పం అనుకుని స్వామివారికి మన ముడుపునైతే సమర్పించాలి. యాక్చువల్గా ఈ గుడిలో మార్నింగ్ గణపతి హోమం చేస్తారు, సాయంత్రం అభిషేకం చేసి స్వామివారికి అలంకరించిన తర్వాత మన ముడుపులన్నీ కూడా స్వామివారి దగ్గరే పెట్టి ఒక్కొక్క ఎక్కువ అంటే బాగా ఎక్కువ మంది వస్తే కొన్ని తీసేసి పక్కన పెడతారండి. లేదంటే మన గుడిలోనే ఉంచేసి స్వామివారి దగ్గర నుంచి నెక్స్ట్ డే అయితే తీస్తారు. నేను 11 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఒక 9-8 మెంబర్స్ అట్లా ఉండేవాళ్ళము. తర్వాత తర్వాత అయితే భక్తులైతే పెరుగుతూ వస్తున్నారు. ఇప్పుడైతే త్వరగా వెళ్ళకపోతే ప్లేస్ కూడా ఉండదు. ఈ టెంపుల్ అయితే KPHBలోని వసంత్ నగర్లో ఉన్న Rajarajeshwari temple ఆవరణంలో ఉంటుందండి. చాలా చిన్న దేవాలయం, కానీ చాలా మహిమాన్వితమైనది. ఎవరైనా మంచి సంకల్పంతో వాళ్ళు అనుకున్న కోరికలు తీరట్లేదంటే మీరు హైదరాబాదులో ఉన్న దగ్గరలో ఉన్న ఎప్పుడైనా చెయ్యాలనుకుంటే ఒక్కసారి వచ్చి మీరు ఇక్కడ కట్టచ్చు. అంటే ఇక్కడంటే నేను ఇక్కడ ఎందుకు కట్టమంటున్నానంటే ఇక్కడ స్వామి పూజారి గారు మనతో చేయించి స్వామివారికి మనం డైరెక్ట్గా నివేదిస్తాం కాబట్టి ఒక సంతృప్తి కోసం ఇక్కడ కట్టచ్చు. అలా కాదనుకుంటే మీరు ఇక్కడ చూపించినట్టు ఇంట్లో కూడా పూజ చేసుకుని ఇలా ముడుపు కట్టుకుని మీకు దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో అయితే సమర్పించవచ్చు. మనం ముడుపు అంతా కట్టిన తర్వాత స్వామివారికి ఏకహారతి, పంచహారతి, నక్షత్రహారతి ఇలాగా అన్ని హారతులు స్వామివారికి ఇచ్చిన తర్వాత ముడుపులైతే తీసి తర్వాత తీర్థప్రసాదాలు ఇస్తారండి.
మనం అనుకున్నది మంచి కార్యమైనా జరగకపోతే మన మనసు ఎంత బాధపడుతుందో అది అనుభవించిన వాళ్ళకే తెలుసు. కానీ నేను ఎప్పుడైనా ముడుపు కట్టకపోయినా సంకష్టహర చతుర్దశి ఉపవాసం అయితే ఉంటానండి. నేను ఎలాంటి కోరిక కోరుకున్నా అంటే మంచి ఉద్దేశంతో స్వామి నాకు సంతానం కావాలి ఇలా అని ఏదైనా కోరుకున్నా నాకైతే వెంటనే రిజల్ట్ వచ్చిందండి. నాకే కాదు, ఈ సంవత్సరంలోనే మా ఫ్రెండ్తో అయితే చేయించాను. తనకి 6 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయిందండి. నిజంగా అసలు మాటల్లో చెప్పలేము. ఈ సంకష్టహర చతుర్దశికి మేము ఈ వ్రతం చేస్తే నెక్స్ట్ సంకష్టహర చతుర్దశి నెక్స్ట్ మంత్ వచ్చేటప్పటికే మేము రిజల్ట్ అయితే చూసాము. మా చెల్లి విషయం ఇంకా మా తమ్ముడు వాళ్ళ విషయంలో కూడా మాకైతే ఎంత ఫలితం అయితే ఫలితాన్ని అయితే పొందాము. మీరు కూడా ఒక్కసారైనా సంకష్టహర చతుర్దశి ముడుపు కట్టి చూడండి. మీ జీవితంలో మార్పు అనేది తప్పనిసరిగా అయితే వస్తుంది. చాలామందికి తెలియదు, కానీ చాలా ఈజీ, అంటే చాలా సులువైన వ్రతం అండి. ఎవరైనా చేసుకోవచ్చు. మన ఇంట్లో కూడా ఈ ముడుపు అయితే కట్టుకోవచ్చు. మార్నింగే కట్టుకోవచ్చు ఉపవాసం లేని వాళ్ళు. ఉపవాసం ఉండగల శక్తి ఉన్న వాళ్ళైతే సాయంత్రం అయితే కట్టుకోవచ్చు. మార్నింగ్ దీపారాధన చేసుకుని స్వామివారికి సంకల్పం చెప్పుకొని మీరు ఏమనుకుంటున్నారో కోరిక తీరాలని స్వామివారికి నమస్కరించుకుని ఈవినింగ్ అయితే మరలా స్నానం చేసి స్వామివారికి ఇట్లాగా కుడుములు కానీ ఏమన్నా నైవేద్యం కింద సమర్పించి ఈ ముడుపునైతే కట్టచ్చు. నేను దానికోసం కూడా ఎలా ఇంట్లో ఎలాగైతే ముడుపు కట్టాలో వీడియో అయితే షేర్ చేస్తాను. మనందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం ఒకరికి మంచి చేస్తే మనకి ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతున్నానండి. సంకటహర గణపతి స్తోత్రం అయితే ఉంటుందండి. ఆ స్తోత్రాన్ని 9 సార్లు అయితే పఠించండి ఆ రోజు, చాలా మంచిది. అంతేకాకుండా మీరు ప్రతిరోజు పఠించినా చాలా మంచిది. మన కోరిక తీరే వరకు ప్రతిరోజు పఠించినా చాలా మీకు ఏమన్నా అంటే మీ పనులకి ఆటంకంగా ఉండి పనులు అవ్వకపోయినా ఈ స్తోత్రం చదవడం వల్ల మనకు అన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.